హాయ్ అండి. మంచిగా హెల్తీగా ఉండటానికి పక్కా కొలతలతో రాగి లడ్డు చూపిస్తాను చూడండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ముందుగా ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి హీట్ అయ్యాక ఒక కప్పు జీడిపప్పు వేయండి. జీడిపప్పు అలా చూపిస్తున్న విధంగా మంచిగా ఫ్రై చేయండి. అలా గోల్డెన్ కలర్ వచ్చేసే వరకు మంచిగా. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు బాదం పప్పు, ఈక్వల్ క్వాంటిటీ అండి. ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు బాదం పప్పు. బాదం పప్పు కూడా అలా చిటపట మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు అలా ఫ్రై చేస్తే అలా మంచిగా ఫ్రై అయిపోతాయి. తర్వాత అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ కొంచెం ఎక్కువ నెయ్యి వేసి ఇప్పుడు 2 కప్పుల రాగి పిండి తీసుకోండి. మెజర్ చెప్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా చేస్తే. 2 కప్పులు రాగి పిండిని వేసి అలా మంచిగా ఒక 15 నుంచి 20 నిమిషాలు సిమ్లోనే బాగా ఫ్రై చేయాలండి. తిప్పుతూ అలాగా మంచిగా అంతా ఫ్రై అయ్యేలాగా 15 నుంచి 20 నిమిషాలు అయితే టైం పడుతుందండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు బాదం పప్పుని ఈలోపు చల్లారిపోయి ఉంటాయండి, మిక్సీ పట్టేద్దాం మంచిగా. అలాగా మరి మెత్తగా కాకుండా అదిగో చూపిస్తున్న విధంగా ఆ విధంగా అయితే సరిపోతుంది. తర్వాత మనం బెల్లం ఒక కప్పు తీసుకుంటున్నామండి. 2 కప్పులు రాగిపిండికి ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసి అలా కరిగించండి. ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు ఆ పౌడరు వేసి ఒకసారి మంచిగా రాగిపిండిలో కలిపి మనం బెల్లంని అయితే యాడ్ చేసేసుకుందాం. బెల్లం అదే కరిగించిన బెల్లంని చూడండి, అలా బెల్లం వేసేసి తిప్పి మంచిగా మనం ఉండలు చుట్టేయాలి. వేడిగా ఉన్నప్పుడైతే బాగా వస్తాయండి. కొంచెం ఎక్కువగా చేశారంటే చల్లారిపోతే రాదు. అప్పుడు ఉండలు చుట్టడానికి కొంచెం వేడి నీళ్ళు అయితే పక్కన పెట్టుకుని ఆ వేడి నీళ్ళని కొంచెం కొంచెం కొంచెంగా గరిటతో వేసుకుంటూ చుట్టుకున్నట్లయితే ఉండలు బాగా వస్తాయండి. వేడిగా ఉన్నప్పుడు అయితే వేడి నీళ్ళు వేయకపోయినా వస్తాయి, బట్ కాలుతూ ఉంటాయి కదా, అన్నీ ఒకేసారి మనం చేయలేము. కొన్ని చేసేలోపే పిండి చల్లారిద్ది. అలా చల్లారేటప్పుడు ఉండలు రాకపోతే కొంచెం వేడి నీళ్ళు అలా చల్లుకుంటూ చేశారంటే మంచిగా వస్తాయండి రాగి లడ్డూలు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మళ్ళీ మెజర్ చెప్తున్నాను. ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు బాదం పప్పు, 2 కప్పుల రాగిపిండి, ఒక కప్పు బెల్లం. పర్ఫెక్ట్గా వస్తాయండి లడ్డూలు అయితే. అందరూ తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు రోజు ఒక్కరు తిన్నారంటే మంచిగా హెల్తీగా ఉంటారు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.